janasena నేత బొలిశెట్టి సత్యనారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముద్రగడ వైసీపీలోకి వెళ్లబోరంటూ ఛాలెంజ్ చేసి మరీ చెప్పారు. ముద్రగడ వైసీపీ కాదు, BJP లో చేరుతున్నారు అంటూ మరో షాకింగ్ కామెంట్ చేశారు బొలిశెట్టి. బిగ్ న్యూస్ బిగ్ డిబేట్లో భాగంగా ఈ వ్యాఖ్యలు చేశారు. ముద్రగడతో BJP అధిష్టానం ఇప్పటికే చర్చలు జరుపుతోందని, BJP లో ముద్రగడ చేరికపై 2 రోజుల్లో స్పష్టత వస్తుందని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ముద్రగడ janasena కూటమి వైపే ఉంటారని ఆశాభావం వ్యక్తం చేశారు బొలిశెట్టి.
పొత్తు మీద ఇన్నాళ్ళు ఒక రకమైన చర్చ చిచ్చు జరిగింది. ఇక్కడ పొత్తు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు tdp, janasena, BJP పొత్తు అయిపోయింది. కాబట్టి ఇప్పుడు దాని మీద డిస్కషన్, దాని మీద నుంచి ఫోకస్, మన ఫోకస్ కులం మీదకి వెళ్ళింది. ముద్రగడ గారు జాయిన్ అయిపోతున్నారు. నేను ఇవాళ మీకు ఛాలెంజ్ చేసి చెప్తాను, ముద్రగడ గారు వైసీపీలో జాయిన్ అవ్వరు. జాయిన్ అయిన రోజు ఈ చర్చ పెట్టుకుందాం. ఎందుకంటే ముద్రగడ గారు కానీ, అలాగే చెప్తాను ముద్రగడ గారు కానీ, చేగొండి హరిరామ జోగయ్య గారు కానీ, వాళ్ళిద్దరు కూడా పవన్ కళ్యాణ్ లాగా లేకపోతే ఏదో ఒక కాపు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న వ్యక్తులు, అంతేగాని ఒక మిగతా ముఖ్యమంత్రి గురించి ఆలోచించే వ్యక్తులు కారు.
ఎందుకు కారు?
ముద్రగడ గారు తెలుగుదేశంకో janasena BJP లో జాయిన్ అయితే డెఫినెట్గా ఒక రకంగా కాపు ముఖ్యమంత్రి అవ్వడానికో లేకపోతే కాపులకి శక్తి ఇవ్వడానికో వచ్చినట్టు ఉంటుంది. అలా కాకుండా ఆయన వైసీపీలో జాయిన్ అయితే ఆయన ఆలోచనకే ఆయనే తప్పు చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇదంతా కూడా పైనుంచి జరిగేది వదిలేసేయండి. నాకు తెలుసు ఆల్రెడీ <clears throat> మా నాగభూషణ్ గారికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ BJP తరఫున, ఎందుకంటే వాళ్ళకి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, నాకు తెలుసు అధిష్టానం ఆల్రెడీ ముద్రగడ పద్మనాభం గారితో మాట్లాడుతుంది.
BJP అధిష్టానమా?
కాబట్టి ఆ ముద్రగడ పద్మనాభం గారు BJP లోనే, ముద్రగడ పద్మనాభం గారు BJP అధిష్టానం అండి.
BJP అధిష్టానమా janasena?
ఎందుకు పాతూరు నాగభూషణ్ గారు చెప్పాను కదా, నేను ఎందుకు చెప్పాను? సో పాతూరు నాగభూషణ్ గారు అది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కాబట్టి నేను ఆయన తరపున నేనే చెప్పేస్తున్నా. ఆయన BJP లో ముద్రగడ గారు చేరడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయండి. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూటమిలోనే ఉంటారు తప్ప కూటమి నుంచి పైకి వెళ్ళరు అన్నది నా 100కి 100% నేను చెప్పగలను.
తెలుగుదేశం వద్దనుకున్న janasena కు కుదరని వాళ్ళు BJP లో ఇప్పుడు జాయిన్ అవబోతున్నారని మీరు చెప్తున్నారు. వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఒక కూటమిగా ఉంటారని చెప్పి.
సార్ అవన్నీ కాదండి రజనీకాంత్ గారు, మనం ఎన్ని చుట్టూ తిప్పుకున్నా బేసిక్గా ముద్రగడ గారు కూటమితో ఉంటారు, పవన్ కళ్యాణ్ వైపు ఉంటారు, వ్యతిరేక వర్గంలో ఉండరు.
అంటే దింపు.